నమస్కారం, మన హెల్త్ ఇండియా ప్రేక్షకులకు అందరికీ. నేను రోజు చెప్పబోయేది ఏంటంటే, నేషనల్ హెల్త్ మిషన్లో చేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులు లేదా అవుట్సోర్స్ ఉద్యోగులు వాళ్ళ ఇబ్బందులు ఏంది అని అంటే, జాతీయ ఆరోగ్య మిషన్లో పనిచేస్తున్నటువంటి దాన్నే నేషనల్ హెల్త్ మిషన్ అని కూడా అంటాము. మన తెలంగాణ స్టేట్ గవర్నమెంట్లో, మన తెలంగాణ ప్రభుత్వంలో గత ప్రభుత్వము 510 జీవోను తీసుకొచ్చి 8 క్యాడర్లకు మాత్రమే వేతనాలు పెంచే విధంగా మిగతా 70 క్యాడర్లకు వేతనాలు పెంచలేదు. కాబట్టి 510 జీవోను వెంటనే ఎత్తివేయాలని, లేదు దాన్ని సవరణ చేయాలని కమిషనర్ని కలవడానికి ఇలా హెల్త్ మిషన్కు సంబంధించినటువంటి ఉద్యోగులు, అన్ని రకాల ఉద్యోగులు వాళ్ళు ధర్నా చేసి వాళ్ళ యొక్క హక్కులను, వాళ్ళ యొక్క జీవితాలను, వాళ్ళ జీతాలను కాపాడుకునేందుకు ఇలా రోడ్డు ఎక్కడం జరిగింది.
ఉద్యోగులందరినీ, ఉద్యోగులందరినీ.
ఈ రోడ్డు ఎక్కే క్రమంలో హెల్త్ మిషన్లో జరిగేటువంటి ఇబ్బందులు, ఎందుకంటే అది 2018లో 510 జీవో అనేది గత ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆ జీవో వల్ల దాదాపు ఒక 4000 మంది ఉద్యోగులు రోడ్డున పడ్డారని చెప్పుకోవచ్చు. ఈ రోడ్డున పడ్డారంటే వాళ్ళ క్యాడర్స్కి జీతాలు పెరగలేదు. రోడ్డున పడ్డారు ఇన్ the sense అంటే వాళ్ళేమో ఉద్యోగం పోలేదు, కాకపోతే ఏంటంటే వాళ్ళు వాళ్ళ క్యాడర్కు సంబంధించినటువంటి జీతాలు ఏదైతే ఉంటుందో వాళ్ళకు సవరణ చేయలేదు. వీళ్ళ వేతనాలు అన్నీ కూడా ఈ 510 జీవోను క్యాన్సిల్ చేసి, రద్దు చేసి, ఈ 70 క్యాడర్లు ఏదైతే ఉన్నదో వాళ్ళ వేతనాలను సవరించాలని వాళ్ళు రోడ్డు ఎక్కి ధర్నా చేయడం జరిగింది. కమిషనర్ కర్ణన్ గారిని కూడా, ఆర్వి కర్ణన్ గారు కూడా కలవడం జరిగింది. వాళ్ళు వివరించడం కూడా జరిగింది. సో ఇప్పుడు ఇక్కడ జరిగేటువంటి సిచ్యువేషను, జరిగేటువంటి పద్ధతి కొంతమందికి మాత్రమే అర్థమైంది, కొంతమందికి మాత్రం అర్థం కాలేదు. ఎందుకు ఇంతమంది వచ్చి రోడ్డు మీద కోటీల ఇబ్బంది పడుతున్నారని సామాన్య ప్రజలు అనుకుంటే టైంలో వాళ్ళ వార్తని, వాళ్ళ విషయాల్ని అందరికీ చేరవేయాలి. నేషనల్ హెల్త్ మిషన్లో జరిగేటువంటి ఉద్యోగులు వాళ్ళు హెల్త్ మిషన్లో పనిచేస్తున్నారు కానీ వాళ్ళు హెల్త్గా లేరు. అంటే వాళ్ళు హెల్త్గా ఉంటేనే కదా మనం ఏమన్నా చేసేది. హెల్త్గా లేరు అనడానికి కారణం ఏంటంటే వాళ్ళకు వాళ్ళ ఫ్యామిలీని పోషించుకోవడానికి జీతాలు సవరణ చేసి వాళ్ళ వేతనాలను కొద్దిగా సవరించి దాని కొరకు వాళ్ళు ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నా కూడా విజయవంతమైందని చెప్పుకోవచ్చు. ఈ ధర్నాల వీళ్ళకు 510 జీవోను రద్దు చేయాలన్నది మెయిన్ ఉద్దేశం. దానివల్ల కనీసం 4000 మంది ఉద్యోగులకి ఈ వేతనాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి ఉద్యమాల్ని, ఇలాంటి విషయాల్ని గవర్నమెంట్కు, ప్రభుత్వానికి అందేలా వాళ్ళు చేసిన ధర్నాను విజయవంతంగా చెప్పుకోవచ్చు. సో ఇందులో మనకు వాళ్ళ రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు, తర్వాత కార్యదర్శులు, పలు జిల్లాల అధ్యక్షులు, సెక్రటరీలు దాదాపు అందరూ కూడా వీళ్ళు విజయవంతంగా వచ్చి వాళ్ళ కార్యక్రమాన్ని విజయవంతం చేశారని చెప్పుకోవచ్చు. సో ఈ విషయాన్ని నేషనల్ హెల్త్ మిషన్ల 510 జీవోను రద్దు చేయడం వల్ల 4000 ఉద్యోగులకి రక్షణగా ఉంటుంది అనేది వాళ్ళ సారాంశం. Thank you అండి, thank you. తొందర వాళ్ళ 510 జీవోను రద్దు కావాలని కోరుకుంటూ thank you, నమస్తే.